హాయ్ అండి, ఈరోజు అయితే ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే ఈజీగా ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. So front part lining jointing అనేది చేసిన తర్వాత ఇలా ఉక్స్ పట్టి దగ్గర నుంచి రెండు ముప్పావుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. రెండు ముప్పావు నుంచి రెండున్నరకు అయితే ఒక మార్కింగ్ చేసుకుంటే మిడిల్ మార్కింగ్ అనేది ఒకటి పావు వరకు వస్తుంది కదా. సో ఒకటి పావు దగ్గర నుంచి పైకి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే మెయిన్ డాట్ అయితే ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సెకండ్ డాట్ వచ్చేసి ఉక్స్ పట్టీకి వచ్చే డాటు, అది అయితే కింది నుండి పైకి రెండు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకొని ఆ డాట్ లెంత్ అయితే రెండు పావు ఇంచు ఉండాలండి. ఇలా చంక భాగం సైడ్ వచ్చే డాట్ అయితే మనం రెండు ముప్పావుకు అయితే మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికి క్రాస్గా అయితే చేసుకుంటే మనకి చంక భాగం సైడ్ వస్తుంది. దాని లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులు అయితే అండి. సో ఇలా ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. ఇది నడుం సైడ్ అయితే కింద నుంచి ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ చేసుకొని దాని లెంత్ అయితే ఆరు ఇంచులు అయితే సరిపోతుందండి ఏ సైజు వరకు.